రైతును రారాజును చేయటమే లక్ష్యంగా నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ జిల్లా Choppadandi లో పర్యటించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఎన్నికలు ఓట్లతో సంబంధం లేకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా టంచన్గా రైతుల అకౌంట్లలో డబ్బును జమ చేస్తున్న ఘనత మోదీ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. రైతుల సంక్షేమం కోసం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మేలు చేయటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. వ్యవసాయం అంటే దండుగ కాదు పండుగ అని నిరూపించేందుకు ప్రధాని మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని బండి సంజయ్ అన్నారు. 11 ఏళ్లలో వడ్లు, గోధుమలు సహా రైతులు పండించే పంటలన్నింటికీ కనీస మద్దతు ధర అందించేందుకు 16,35,000 కోట్లకు పైగా నిధులను కేంద్రం ఖర్చు చేసిందని చెప్పారు. తెలంగాణలోనే వడ్ల కొనుగోలు కోసం 1.5 లక్షల కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసిందని తెలిపారు.
రైతుల అకౌంట్లో కానీ ఎనీ స్కీమ్ అని 9,70,00,000. ఇలా కిసాన్ సమ్మాన్ నిధి ఇవాళ ప్రపంచంలో ఇంత పెద్ద డైరెక్ట్ అంటే 9,70,00,000 మందికి ఈరోజు వాళ్ళ రైతుల అకౌంట్లో డబ్బు పడ్డది. ప్రపంచంలో డైరెక్ట్ రైతుల అకౌంట్లో కానీ ఎనీ స్కీమ్ కానీ 9,70,00,000 మందికి డైరెక్ట్ లబ్ధిదారులకు అందించే పథకం ఉందంటే ఏది? ఇది ఒక్కటే ప్రపంచంలో, ఇది ఒకటే రికార్డ్. ఇది 3,70,000 కోట్ల రూపాయలను ఈ కిసాన్ సమ్మాన్ నిధి పేరుతోని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఖర్చు పెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30,50,000 రైతుల అకౌంట్లో ఇవాళ పైసలు పడుతున్నాయి. ఇలా కరీంనగర్ జిల్లాలో 1,30,000 మంది రైతుల అకౌంట్లో పైసలు పడుతున్నాయి. ఈ చొప్పదండి మండలంలో 4,000 రైతుల కుటుంబాల్లో ఇవాళ పైసలు పడుతున్నాయి.